కుటుంబ యజమానిగా మీరు చేసే చిన్న నిర్లక్ష్యం మీ కుటుంబానికి కోలుకోలేని ఆర్థిక నష్టాన్ని మిగులుస్తుంది. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నమస్తే, నేను మీ గాంధీ. మా Wealth Wisdom Motivation ఛానల్కి తిరిగి స్వాగతం. health insurance సంబంధించి మేము చేసిన మొదటి వీడియోకి మీ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. మీరు కనుక ఆ వీడియో ఇంకా చూడనట్లయితే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇంకా ఎండ్ స్క్రీన్లో ఇస్తాము, చూడమని మా మనవి. అలాగే మా ఛానల్లో ఫైనాన్షియల్ ప్లానింగ్కి సంబంధించి కంప్లీట్ సిరీస్ చేస్తున్నాం. బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు అన్ని రకాల ప్లాన్స్ గురించి దీనిలో మీరు ఉచితంగా వివరాలు పొందవచ్చు. సో మా ఇతర వీడియోస్ మీరు చూడనట్లయితే దయచేసి ఒకసారి చూడమని మా మనవి. ఈ health insurance పార్ట్ 2 వీడియోలో ముఖ్యమైన health insurance పాలసీస్ ఏమున్నాయి, టాప్అప్ ప్లాన్స్ అంటే ఏంటి, ఎంత కవరేజ్ ఉండాలి, ప్రీమియం మీ శాలరీలో ఎంత పర్సంటేజ్ ఉండాలి, వీటి గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు కనుక ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయమని మా మనవి. వ్యక్తిగత ఆరోగ్య బీమా policy, individual health insurance policy. Individual health insurance policy అంటే ఇది ఒకరికి మాత్రమే వర్తిస్తుంది. నేను నా ఒక్కడి పేరు మీద health insurance policy తీసుకున్నాను అనుకోండి, దీనికి ప్రీమియం తక్కువగానే ఉంటుంది. ఇన్ కేస్ మీ ఏజ్ ఎక్కువ ఉంది అనుకుంటే ప్రీమియం కాస్త ఎక్కువగా ఉంటుంది. మీకు కనుక ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయనుకోండి, కొంచెం ప్రీమియం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇది మీ ఒక్కరికి మాత్రమే వర్తిస్తుంది. Family floater health insurance policy అంటే ఒక కుటుంబం మొత్తం కలిపి ఒక insurance పాలసీ తీసుకుంది అనుకోండి, దాన్నే family floater health insurance policy అంటారు. అంటే కుటుంబంలో ఎవరికైనా హెల్త్ ఇష్యూ వల్ల 24 గంటలకు మించి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు అనుకోండి, ఆ ఖర్చు మొత్తాన్ని మీరు ప్రీమియం కట్టిన insurance కంపెనీ మాత్రమే భరిస్తుంది. ఇందులో ప్రీమియం కాస్త ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే ఇది మీ టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కవర్ చేస్తుంది. సో ప్రీమియం కూడా ఎక్కువగానే ఉంటుంది. తర్వాత గ్రూప్ health insurance policy. ఈ మధ్యకాలంలో ఇది అన్ని కంపెనీల వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. కాకపోతే దీనిలో తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మీరు ఒక కంపెనీలో ఎంప్లాయ్గా ఉన్నారు అనుకోండి, సో ఆ కంపెనీలో ఉన్న ఎంప్లాయీస్ అందరికీ కలిపి ఒక health insurance policy ఇస్తారు. దీన్నే గ్రూప్ health insurance policy అంటారు. ఇదే పాలసీని ఒకే అపార్ట్మెంట్లో ఉన్న అందరూ కూడా కలిపి తీసుకోవచ్చు. సో ఇలా గ్రూప్ మొత్తానికి కలిపి తీసుకునే పాలసీనే గ్రూప్ health insurance policy అంటారు. ఇందులో కవరేజ్ కొంచెం తక్కువగానే ఉంటుంది. ఒకవేళ మీరు ఆ కంపెనీలో వర్క్ చేయడం మానేస్తే ఈ పాలసీ మీకు వర్తించదు. ఎన్ని డేస్ అయితే మీరు ఆ కంపెనీలో పనిచేస్తారో అప్పటి వరకు మాత్రమే ఈ పాలసీ వర్తిస్తుంది. ఒకవేళ మీరు గ్రూప్ insurance తీసుకున్న కంపెనీలో జాబ్ మానేశారు అనుకోండి, వేరే కంపెనీలో ఒక వారం తర్వాత జాయిన్ అవుదామని ఊరుకున్నారు అనుకోండి, ఈలోపు మన టైం బాగోక ఫ్యామిలీలో ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఈ పాలసీ వర్తించదు, ఏ క్లెయిమ్ కూడా రాదు. తరువాత క్రిటికల్ ఇల్నెస్ ప్లాన్. ఇది ఒక టాపప్ ప్లాన్. అంటే ఉన్న health insurance ప్లాన్కి extra benefit. Critical illness plan అంటే ఫ్యూచర్లో మనకి cancer or kidney failures or heart problems ఇలాంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినట్లయితే ఈ పాలసీ వర్తిస్తుంది. ఇలాంటి పెద్ద పెద్ద జబ్బులకు మాత్రమే ఈ పాలసీ వర్తిస్తుంది. ఈ పాలసీ తీసుకునే ముందుగానే క్లియర్గా చెప్తారు. 20 నుంచి 30 జబ్బుల్ని క్లియర్గా మెన్షన్ కూడా చేస్తారు. ఆ జబ్బులు గనక మనకు వచ్చినట్లయితే ఇది వర్తిస్తుంది.
Senior citizen health insurance policy. ఎవరి ఏజ్ అయితే 60 సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి ఈ ప్లాన్ వర్తిస్తుంది. ఎక్కువగా లాభాలు కూడా ఉంటాయి. కాకపోతే ప్రీమియం కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. రిస్క్ ఎక్కువ కాబట్టి ప్రీమియం కూడా ఎక్కువే ఉంటుంది. ఎవరింట్లో అయితే సీనియర్ సిటిజన్స్ ఉంటారో, అంటే ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారో వారు ఖచ్చితంగా ఈ పాలసీ తీసుకోవడం ఎప్పటికైనా మంచిది. తరువాత డైలీ క్యాష్ బెనిఫిట్ ప్లాన్. ఇది కూడా ఒక టాపప్ ప్లాన్గా చెప్పుకోవచ్చు. ఈ టాపప్ని మనం మన పాలసీతో యాడ్ ఆన్ చేసుకుంటే మనం ఎన్ని డేస్ అయితే హాస్పిటల్లో ఉంటామో అన్ని రోజులకు గాను ఎక్స్ట్రాగా క్యాష్ ఇస్తారు. అంటే రోజుకి 5,000, 10,000, 15,000 ఇలా. ఎందుకంటే బయట ఖర్చులు కూడా ఉంటాయి కదా, దానికోసం దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్లాన్ కూడా చాలామంది తీసుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇది ఒక టాపప్ ప్లాన్. టాపప్ ప్లాన్ లానే తీసుకోవాలి. బేసిక్ ప్లాన్లో హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇంకా వాటి ఖర్చులు వీటికి సరిపోతుంది. దాంతోపాటు ఎక్స్ట్రా ఖర్చుల కోసం ఈ ప్లాన్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. తరువాత డిసీజ్ స్పెసిఫిక్ ప్లాన్. అంటే ఇందులో కొన్ని రకాల రోగాలను మాత్రమే ఈ insurance వర్తిస్తుంది. ఎగ్జాంపుల్కి sugar care plan, cancer plan ఈ రకంగా తీసుకోవచ్చు. ఎవరైనా క్యాన్సర్ ప్లాన్ తీసుకున్నట్లయితే వారికి ఫ్యూచర్లో ఎప్పుడైనా క్యాన్సర్ వచ్చినట్లయితే ఈ ట్రీట్మెంట్కి ఎంతైతే ఖర్చు అవుతుందో ఆ ఖర్చు మొత్తాన్ని ఈ ప్లాన్ భరిస్తుంది. సో ఇన్ని రకాల health insurance plans ఉన్నాయి. ఇందులో మీకు ఏం సెట్ అవుతుంది అంటే, ఎగ్జాంపుల్కి మీరే ఉన్నారు, మీకు ఇంకా పెళ్ళి అవ్వలేదు అనుకోండి, మీకు పేరెంట్స్ ఉన్నారు, మీ పేరెంట్స్కి health insurance policy ఆల్రెడీ ఉంది అనుకోండి, మీరు individual health insurance policy తీసుకుంటే సరిపోతుంది. అది మీకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, సో మీరు అందరికీ కలిపి తీసుకోవాలి అనుకుంటే ఫ్యామిలీ ఫ్లోటర్ insurance policy తీసుకుంటే సరిపోతుంది. అదే మీ ఇంట్లో సీనియర్ సిటిజన్స్ ఉన్నారు అంటే 60 సంవత్సరాల వయసు పైబడిన వారు ఎవరైనా ఉన్నట్లయితే మీరు సీనియర్ సిటిజన్ ప్లాన్ తీసుకుంటే వారికి వర్తిస్తుంది. ఈ రకంగా చూసుకుని మీకు సెట్ అయ్యే ప్లాన్ మాత్రమే తీసుకోండి. బ్లైండ్గా మాత్రం ఎటువంటి ప్లాన్, ఎటువంటి health insurance తీసుకోవద్దు అని మా మనవి. దానివల్ల మీకు ఎటువంటి లాభం ఉండదు. తరువాత ఎంత కవరేజ్ ఉండాలి? మీకు ఎంత కవరేజ్ ఉండాలి అంటే మీ యాన్యువల్ ఇన్కమ్ ఎంతైతే ఉంటుందో అంత కవరేజ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అంటే మీ యాన్యువల్ ఇన్కమ్ ఒక 10 లక్షలు ఉంది అనుకోండి, మీ కవరేజ్ అనేది ఖచ్చితంగా 10 లక్షల రూపాయలు ఉండాలి. మీ కవరేజ్ ఇంకా ఎక్కువ ఉన్నా మంచిదే. చాలామంది ఇన్కమ్ ఎక్కువ ఉన్నా కవరేజ్ అనేది తక్కువ తీసుకుంటారు. అలా ఎప్పుడు చేయకండి. మీ యాన్యువల్ ఇన్కమ్ ఎంతైతే ఉంటుందో అంత కవరేజ్ మీకు ఖచ్చితంగా ఉండాలి. నెక్స్ట్ మీరు కట్టే ప్రీమియం ఎంత ఉండాలి? ప్రీమియం ఎంత ఉండాలి అంటే మీ యాన్యువల్ ఇన్కమ్లో 2% ఉండాలి. ఎగ్జాంపుల్గా మీ యాన్యువల్ ఇన్కమ్ ఒక 10 లక్షలు అనుకోండి, ప్రీమియం అనేది 20,000 ఖచ్చితంగా ఉండాలి. అంతకన్నా ఎక్కువ తక్కువ ఉండకూడదు. సో ఈ రకంగా ప్లాన్ చేసుకోండి. దీనిలో మీకు ఎటువంటి సందేహం ఉన్నా దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇంకా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. ఇంకా మీ వారందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఈ రోజంతా మీకు శుభం కలగాలని, మీరు ప్రారంభించే ప్రతి మంచి పనిలోనూ విజయం సాధించాలని, ఇంకా మీరు ఆర్థికంగా ఉన్నతిని సాధించి 10 మందికి మంచి చేయాలని నా ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ గాంధీ. జై హింద్.